పవన్ కళ్యాణ్ గారు కుంభమేళ స్థానానికి వెళ్ళారు ఈ మధ్యకాలంలో. వెళ్ళిన వెళ్ళేది స్నానం చేసే టైంలో ఏదైతే షర్ట్ ఇప్పి మునిగి పెట్టిన ఫొటోసు బయటకు వచ్చాయి. అవి ఏదైతే షర్టు లేకుండా ఉన్న ఫొటోస్ ఉన్నాయి కదా, వాటి మీద కొంతమంది ట్రోల్స్ చేశారు, ఫోటో బాడీ షేమింగ్ చేశారు. ఆ బాడీ షేమింగ్ చేసిన కొంతమందిని కొంతమంది మీద ఏదైతే చిత్తూరు, తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కంప్లైంట్ చేశారు జనసేన జనసేన కార్యకర్తలు. అయితే పవన్ కళ్యాణ్ గారి మీదనే కాదు, ఎవరి మీదైనా సరే బాడీ షేమింగ్ చేయడం అనేది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణే గారి కాదు, ఎవరైనా ఎవరినైనా సరే బాడీ షేమింగ్ చేయడం, వ్యక్తిగతంగా దూషించడం అది కరెక్ట్ కానే కాదు. ఏ పార్టీకైనా సరే, వైసీపీ పార్టీకైనా, టీడీపీ పార్టీకైనా కానీ, జనసేన పార్టీకైనా, ఏ పార్టీకైనా సేమ్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా హీరో, జనసేన పార్టీ నాయకుడు. అలాంటి వ్యక్తిని కించపరిచే విధంగా బాడీ షేమింగ్గా పోస్టులు పెట్టడము అది కరెక్ట్ కానే కాదు. మొత్తానికి ఇప్పుడు ఎవరైతే జగనన్న సైన్యమని ఒక ఐడి నుంచి పోస్టులు పెట్ పోస్టు పెట్టడం జరిగింది. అయితే ఆ జగనన్న సైన్యం అనేది వైసీపీ కార్యకర్త పెట్టాడా, లేకపోతే జనసేన కార్యకర్త పెట్టాడా, లేకపోతే టీడీపీ కార్యకర్త పెట్టారనేది పోలీసులు నిర్ణయిస్తారు. అయితే ఎవరు ఎవరైతే ఐడి నుంచి పెట్టారో ఐడికి సంబంధించిన వాళ్ళు. మొత్తానికి ఈ మధ్యకాలంలో కొన్ని ఫేక్ అకౌంట్లు కొన్ని ఫేక్ అకౌంట్ల నుంచి కానీ ఇలా పోస్టులు పెట్టి వైసీపీ పార్టీ వాళ్ళే పెడుతున్నారని కొన్ని ఫేక్ అకౌంట్లు కానీ క్రియేట్ చేసి పెడుతున్నారు. అయితే మొత్తానికి ఎవరు పెట్టినా సరే ఇలాంటిది కరెక్ట్ కానే కాదు. బాడీ షేమింగ్ చేయాల్సిన అవసరమే లేనే లేదు. ఎవరినైనా సరే, పవన్ ఎవరినైనా పవన్ కళ్యాణ్ గారు కాదు, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరినైనా సరే బాడీ షేమింగ్ చేయడము, మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెట్టడము అవి ఎంతవరకు కరెక్టే కానే కాదు. అలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళని నిజంగా ఖచ్చితంగా గుర్తించి అలా బాడీ షేమింగ్ చేయడం కానీ, మహిళని కించపరిచే విధంగా కానీ పోస్టులు పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయడంలో తప్పు అంటే తప్పే లేదు. అది అలా పోస్ట్ పెట్టి కించపరిచిన వాళ్ళని అరెస్ట్ చేయాలి.